హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రెసిపీ అండి, ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. నా స్టైల్లోన నేను ఎలా చేస్తానో ఏంటో చూసేసేయండి. ఓకేనండి, కళాయి అయితే పెట్టేసుకున్నాను. తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. మినిమం 2 స్పూన్లు అయితే చాలు. దీంట్లో ఇప్పుడు వచ్చేసి ఆనియను పచ్చిమిర్చి కట్ చేసుకుని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, మీరైతే ఎలా చేస్తారో ఏంటో ఎగ్ రైసు నేనైతే నా స్టైల్లోనైతే నేనైతే ఈరోజు ఇలా చేస్తున్నాను. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? అయితే ఒక్కసారి వీడియో చూసే ముందర కొంచెం అయితే లైక్ అయితే చేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేసినట్లయితే ఉంటుంది. ఒక లైక్ మీరు ఇవ్వడం వల్ల వేరే వాళ్ళు చూసే అవకాశం అయితే వస్తుంది. దానివల్ల కొంచెం నా వీడియో వచ్చేసి ముందుకైతే వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం హెల్ప్ చేసినట్లు అవుతుంది. అలాగేనా? ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదా, ఆనియన్ కట్ చేసుకుని దాంట్లోనైతే పచ్చిమిరపకాయలు ఆనియన్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్ రైస్ వచ్చేసి మా పిల్లలకి మా ఆయనకి ఇష్టము, నేనైతే తినను. నాకు ఇష్టం ఉండదు. అలాగా ఏదో ఒకసారి చేస్తాను, నేను అంత పెద్దగా చేయను, ఏదో ఒక టైం చేస్తాను. అది కూడా రైస్ ఎక్కువ ఉంటే మాత్రం చేసేస్తాను ఈవినింగ్ పూట నైట్ కోసమని. ఓకేనండి, నాకంత అంత పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి నేను ఎక్కువ చేయను, పిల్లలుంటే పిల్లలు చేసి పెడతాను. ఓకేనండి, చూడండి ఇప్పుడైతే ఆనియన్ అయితే ఫ్రై అవుతూనే ఉన్నది. ఫ్రై అవ్వడానికి కొంచెం అయితే టైం అయితే తీసుకుంటుంది కదా. ఇప్పుడు కొంచెం శనగపప్పు అయితే వేసుకోవాలి తాలింపులోన. అయితే మీరు వేస్తారా వేయరో కామెంట్ అయితే చేయండి. నేనైతే వేస్తే మా ఆయన అయితే కోపమయ్యారు, దీంట్లో వేయరు అనుకున్నాడు. అంటే ఎగ్ రైస్లోన శనగపప్పు వేయరు అనుకుని చెప్పారు. ఏమో వేస్తారో వేయరు నాకైతే తెలియదు. నేనైతే వేస్తాను, పోపులోన ఉన్నది కాబట్టి వేస్తాను. అలాగా ఆయన ఎప్పుడు మ్యాక్సిమం మా ఆయన కాడే నేనైతే వంటలు అయితే నేర్చుకుంటాను, ఆయనకి అన్నీ వచ్చు. ఈయన వచ్చేసి జీలకర్ర, ఆము, కొంచెము ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. పెద్ద సైజు టమాటా పండు ఒకటైతే తీసుకుని కట్ చేసుకుంటున్నాను. కొంతమంది వేస్తారు టమాటీ, కొంతమంది వేయరు. నేను పిల్లలు తినేటప్పుడు అయితే వేయను, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు టమాటా అంటే. మా పెద్ద అబ్బాయికి అయితే ఇష్టం ఉండదు, మా చిన్నోడు తింటాడు కానీ మా పెద్దోడు తినడు. అందుకోసమని అప్పుడైతే వేయను, పిల్లల కోసము చేసేటప్పుడు. ఇప్పుడైతే మా ఆయన కోసం చేస్తున్నాను కాబట్టి మా ఆయన తింటారు. ఎంతమంది మీరు వేస్తారో వేయరో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పెద్ద సైజు టమాటా పండు అయితే తీసుకుని వేస్తాను. దీంట్లో కొంచెం అయితే సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గనించుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం మూత పెట్టేసి మగ్గుతుంది కదా టమాటా పండు. మగ్గిన తర్వాత మనం మసాలా అంతా వేసుకోవచ్చు. కొంతమంది దీంట్లో అదరక్ లసన్ వేస్తారు, అలా వేయకూడదండి, ఆ స్మెల్ బాగోదు. వేసే వాళ్ళు వేస్తారు, నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది అంట, నాకైతే నచ్చదు, అందుకే నేను వేయనంట.
ఇప్పుడు వచ్చేసి అది అలాగే ఉడుకుతున్నాను, అంటే మగ్గిపోయింది కదా టమాటీ. దీంట్లో తగినంత పసుపు, కారము, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే ఇలాగైతే కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. అలాగా దీంట్లో మనము ఎంత అన్నము ఇద్దరికా ముగ్గురికా అని చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 2 గుడ్లు అయితే తీసుకున్నాను, ఒకరికి కదా 2 ఎగ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇలాగైతే పగలగొట్టుకొని దాంట్లో వేసుకోవాలి. 2 వేసుకున్న తర్వాత కొంచెం అయితే కలుపుకోవాలి నార్మల్గా. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలాగ కలుపుతూనే ఉండాలి. పచ్చివాసన పోయే వరకు, కొంచెం ఫ్రై అయిన వరకు అయితే మనము ఉంచుకోవాలి గ్యాస్ పైన. దాని తర్వాత మనం వేయాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కచ్చి కచ్చిగా ఉండేటప్పుడు అన్నం వేస్తే నీసు వాసన వచ్చేస్తుందంట. కొంతమంది అన్నం వేసిన తర్వాత కూడా ఎగ్గేస్తారు, అలాగా బాగోదండి, నీసు వాసన వచ్చేది. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం రైస్ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో సరిసా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను అదే యూజ్ చేస్తాను. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, సరిసాల ఆయిల్ ఎగ్కి, చేపలకి, చికెన్ కర్రీకి అదే యూజ్ చేస్తానంట. నెలకు 2 లీటర్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఒకరికి కాబట్టి ఎంత కొంచెం మనమైతే వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా మనకి సాల్ట్ కానీ చాలిపోతే ఇప్పుడు కొంచెం చూసి సాల్ట్ అయితే వేసుకోవచ్చు. కంపల్సరీ వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం మనం మళ్ళీ అయితే కలుపుకోవాలి. ఈరోజు కొంచెం హెడ్ఏక్ ఉంది, అందుకోసమే కొంచెం వీడియో వాయిస్ అయితే ఇవ్వలేకపోతున్నాను, కొంచెం ఆగి ఆగి ఇస్తున్నాను, హెడ్ఏక్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీ అయితే వీడియో నచ్చితే like and share and subscribe చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే అన్నం ఫ్రై అయిపోయింది కదా, కొంచెం బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాను. ఎగ్ పౌడర్ లేదంట, ఎగ్ మసాలా లేదు, అందుకోసమని బిర్యానీ పౌడర్ అయితే వేస్తున్నాను. కానీ బాగుంటుంది, అది కూడా వేస్తాను ఎప్పుడు. ఎగ్ది మసాలా లేదు కాబట్టి అదైతే వేసాను. అది ఉన్నా కూడా అది వేస్తాను, స్మెల్ బాగుంటుంది, బిర్యానీలో వాసన వస్తుంది కదా అలా అనమాట. లాస్ట్లోనైతే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచేసి దింపేస్తానండి. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి ప్లీజ్ అండి. ఒక 50 లైక్లనే ఈ వీడియో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైస్ అయితే రెడీ అయిపోయిందండి, వచ్చేసేయండి తినేద్దామా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? Thank you, I love you. చూడండి ఇప్పుడైతే నేను ప్లేట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మా ఆయనకైతే ఇవ్వడానికి రెడీ ఉన్నాను. వేడి వేడిది అయితే తినాలి. ఇది చల్లారితే తినడానికి బాగోదండి, వేడి వేడి తింటే చాలా బాగుంటుంది. దీని మీద కొంచెం ఒక నిమ్మకాయ అయితే పిండుకొని తినండి. ఓకేనండి, బాయ్.